Rarandoi Ammamma Intiki చింతకాయ పండు మిరపకాయ పచ్చడి చూపించమ్మని చాలామంది అడిగారు, ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నారు కదా. ఇదిగే ఇప్పుడు వచ్చినాయి. ఈ టైంలోనే మీరు పచ్చళ్ళు పెట్టుకోవాల్సింది. మీరు ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకుంటే సంవత్సరం అంతా మంచి రంగు రుచితో ఉండదు. పచ్చళ్ళు పెట్టే సమయం ఇది. అట్లీస్ట్ శివరాత్రి అయిపోయిందాకా ఉండాలి, లేకపోతే మార్చి సెకండ్ వీక్ నుంచి లాస్ట్ వరకు పచ్చళ్ళు పెట్టే సీజను. ఏప్రిల్లో మామిడికాయ పచ్చడి సీజన్ వచ్చింది. ఏప్రిల్ మధ్య నుంచి, ఏప్రిల్ సెకండ్ వీక్ నుంచి మామిడికాయల సీజన్ వచ్చింది, మామిడికాయ పచ్చడి సీజన్. ఎప్పుడు పడితే అప్పుడు పచ్చళ్ళు పెడితే, ఇప్పుడు ఈ పచ్చడి అనుకో, ఈ సంవత్సరం అయిపోయినా రెండో సంవత్సరం ఉండా కూడా ఏం కాదు, సూపర్గా అంతే ఉంటుంది, టేస్ట్ అంతే ఉంటుంది, రంగు రుచి అంతా అట్నే ఉంటుంది. ఇప్పుడు మా నేను నేను మీకు కేజీ పెట్టి చూపిస్తా. చింతకాయల రేటు చూస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. నేను చిలకలూరిపేట వెళ్ళే కదా, ఇగో కేజీ నూట నలభై రూపాయలు అంట కేజీ. నేను పుట్టినాక నేను ఎరగను ఈ రేటు. మా ఈ చిత్తూరు కాయలమ్మా చూడు ఎంత బాగా కండగల్ల కాయలు, చిత్తూరు కాయలు. ఇట్లాంటి కాయలు నీకు దొరకవు. ఇవి అంతే నూట నలభై నూట యాభై, ఆ పది రూపాయలు మళ్ళీ మీరు అడుగుతారని నేనే ముందే తగ్గించి చెబుతున్నా. నూట నలభై అన్నాడు, నూట నలభై తీసుకున్నాడు. అయితే ఏం పారు బాగాలేదు, బాగా చక్కగానే ఉండి శుభ్రంగా కడిగేసాను. కడిగి ఆరబెట్టే వీటిని. ఇప్పుడు దీనిలో నేను అర కేజీ చింతకాయలకి అర కేజీ పండు మిరపకాయలు తీసుకుంటా. మీకు తూకం చేసి చూపిస్తాను చూడండి. ఆ బేసిన పావు కేజీ ఉంది, ఐదు గ్రాములది ఏముందలే, పావు కేజీ ఉంది. ఇప్పుడు మనము మిరపకాయలు వేసినా చింతకాయలు వేసినా ముప్పావు కేజీ రావాలంటే ఏడు వందల యాభై ఐదు గ్రాములు రావాలి. ఈ ఐదు గ్రాములు తక్కువ ఉంది కాబట్టి ఏడు వందల యాభై గ్రాములు వేద్దాం. ఇంకా చూడండి కరెక్ట్గా హాఫ్ కేజీ. ఇందాక అది రెండు వందల నలభై ఐదు గ్రాములు ఉంది కదా, ఇప్పుడు ఆ ఐదు గ్రాములు కూడా వేసేసుకుంటే ఇక హాఫ్ కేజీ చింతకాయలు. వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లో హాఫ్ కేజీ పండు మిరపకాయలు వేసుకుందాం. చూడండి పండు మిరపకాయలు కూడా హాఫ్ కేజీ వేసాను. అదిగో ఏడు వందల డెబ్బై గ్రాములు. అదే బౌల్ది ఉంది కదా రెండు వందల నలభై ఐదు గ్రాములు, అది బాను హాఫ్ కేజీ మిరపకాయలు. ఇప్పుడు చింతకాయలు పండు మిరపకాయలు కేజీ కాబట్టి మనం పావు కేజీ ఉప్పు వేసుకోవాలి. చూసారుగా రెండు వందల నలభై ఐదు గ్రాములు పావు కేజీ ఉప్పు వేద్దాం. అదిగో చూడండి కరెక్ట్గా పావు కేజీ నాలుగు వందల రెండు వందల నలభై ఐదు గ్రాములు ఆ బౌలు వెయిట్, ఐదు రెండు వందల యాభై గ్రాములు ఉప్పు వెయిట్. ఐదు గ్రాములు తక్కువ ఉంది కదా, హాఫ్ కేజీకి సరిపోద్ది కరెక్ట్గా. ఇది ఉప్పు పావు కేజీ ఉప్పు తీసుకోండి. ఇంకా ఇప్పుడు చింతకాయల మీద పెచ్చంతా తీసేద్దాం, పై పొట్టు అంతా ఒలుద్దాం.
ఈ చింతకాయల్ని నైఫ్ పెట్టి ఇట్ట తీస్తే ఈజీగానే వచ్చింది. ఈ చెక్కు లోపలికి బానిచ్చి ఇట్ట తీయాలి. అసలు మా అమ్మోళ్ళు అయితే ఈ తీసేవాళ్ళే కదా, వాళ్ళకంత తీరిక ఆడ నుంచి వచ్చింది. ఇప్పుడంటే పని పాట లేకుండా తీరిక ఉంటున్నారు కాబట్టి ఇవన్నీ తీసుకుంటా కూర్చుంటారు. అంతకుముందు అయితే కాయలు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి ఇంతే దంచేసేవాళ్ళు. ఏం పర్వాలేదు, బాగానే ఉండేది. ఇక చూడండి, మొత్తం ఆ పైన పొట్టు తీసేసాను. ఇప్పుడు మనము పావు కేజీ ఉప్పులో ఈ సగం ఉప్పేసి చింతకాయలు కచ్చపచ్చగా దంచుదాం, కొంచెం పసుపు వేసి. ఇప్పుడు ఈ చింతకాయలు కొంచెం గింజలు నలగకుండా కొంచెం అట్ట కచ్చపచ్చగా దంచాలి. మనం సగం ఉప్పు ఇది నిమ్మకాయ వీటిలో వేసుకోవాలి కదా. ఇప్పుడు ఇలా మెదిగిన దాంట్లో కొంచెం పసుపు వేద్దాం. వేసి దంచి ఇంకా మెదిగింది చక్కగా మొత్తం. ఇంకా దీన్ని తీసి ఒక గాజు బాటిల్లోకి పెట్టుకుందాం. ఇంక ఇప్పుడు దీన్ని తీసేసి గాజు బాటిల్లో పెట్టి మూడు రోజులు ఉండ తర్వాత ఆ గింజలు మెత్తగా అవుతాయి. నాలుగో రోజు గింజలు తీసేసి అప్పుడు కొంచెం ఆవు పిండి మెంతిపిండి వేసుకొని రుబ్బుకొని తాలింపు పెట్టుకుంటే సంవత్సరం అంతా తినొచ్చు. ఇంక దీని మీద మూత పెట్టేసి నాలుగు రో నాలుగో రోజు ఆ గింజలన్నీ తీసేద్దాం. ఇప్పుడు పండు మిరపకాయలు దంచుదాం. ఇది వచ్చింది హాఫ్ కేజీకి. ఇప్పుడు పండు మిరపకాయలు వేసి దంచుదాం దీని మీద మూత పెట్టేసి. ఇప్పుడు మనం చింతకాయ పచ్చళ్ళలోకి అర కేజీ చింతకాయలు తొక్కాం కదా, అర కేజీ పండు మిరపకాయలు వేసి ఈ రోట్లో అదిగో ఆ మిగిలిన ఉప్పు కూడా వేసి తొక్కాలి. అలా మెదిగాక ఇంకా తీసేసుకుందాము. ఇంక మూడు రోజులు ఉంచుదాం దీన్ని కూడా. అప్పుడు చింత తొక్కుల గింజలు తీసి ఇది రెండు కలిపేసి పచ్చడి చేద్దాం. ఇప్పుడు ఈ చింతకాయ తొక్కు ఇది పండు మిరపకాయలు మూత పెట్టి మూడు రోజులు ఉంచుదాం. మనము చింతకాయ పండు మిరపకాయ పచ్చడి పెట్టడం కోసమని చింతకాయలతో ఏ మొన్న నాలుగు రోజుల క్రితం వేసాం కదా దీనిలో తొక్కి. ఇంక ఇప్పుడు వీటిని తిరగదొక్కుదాం అన్నమాట. కోసాను, అదే ఈ పైన గర్భాలు తీసాను వంద గ్రాములు. గర్భాలు తీస్తే ఇదైనాయి, కొంచెం పోయినాయి కదా ఇవి ఉండయి. ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూన్నర మెంతులు. ఇందుట్లో ఆవాలు వేస్తే బాగోదు చింతకాయ పచ్చడి కాబట్టి. ఇప్పుడు వీటిని లైట్గా వేయించి ఈ రెండు పొడి చేద్దాము. ఇంకా దీనిలో గింజలు తీయాలి. ఇప్పుడు ఈ పచ్చళ్ళ ఎలా తీసుకొని ఇటు నొక్కితే గింజలు వచ్చేస్తాయి. ఇది గిట్ట అదే మామూలుగా చింతకాయ తొక్కు పచ్చడి అంటారే, అదైతే ఈ గింజలు కూడా లేదు, మెత్తగా అయిపోతాయి, ఇంకా తీసే పని లేదు.
అది గల గింజలు ఇవి అన్నీ తీసాను. ఇప్పుడు వీటిని నేను మీరు పత్రంతో రుబ్బుకున్నా రుబ్బుకోవచ్చు, మిక్సీలో వేసుకున్నా వేసుకోవచ్చు. నేనైతే గ్రైండర్లో రుబ్బుతా. ఇప్పుడు వీటిని వేయించుదాం లైట్గా. ఇప్పుడు మనం ఈ మెంతులు సిమ్లో పెట్టుకొని సెగ దోరగా వేయించుకోవాలి. అది చూడండి, ఇలా వేగాక ఇంకా తీసేద్దాం. ఇప్పుడు జీలకర్ర జీలకర్ర కూడా కొంచెం వేగినాక తీసి చల్లగైనాక మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ రెండు కలిపి ఈ గ్రైండర్లోకి వేసేద్దాం. దీన్ని బాగా మెత్తగా మెదిగిద్దాం. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనము పచ్చళ్ళలో వేసేద్దాం. చూడండి, పచ్చడి మెదుగుతుంది కదా. ఇప్పుడు మనం జీలకర్ర పొడి, మెంతి పొడి దీంట్లోకి వేసేసాం. వేసి భలే వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది. ఇంక ఇది మెత్తగా మెదిగిన తర్వాత తాలింపులోకి వేసేద్దాం. నేను మొత్తం వేసేస్తాను, కొంచెమేగా చేసింది, మొత్తం తాలింపు వేసేస్తాను. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసి రుబ్బుదాం. ఇప్పుడు తాలింపు కోసం పొయ్యి మీద బాండీ పెట్టి, ఇప్పుడు మనం కేజీ కదా వేసింది, పావు కేజీ సరిపోద్ది నూనె, కాకపోతే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అంటే సంవత్సరం ఉండాలంటే నిల్వ నాకైతే కొంచెమే కదా, సంవత్సరం ఉండదు. మీరు సంవత్సరం ఉండ ఉండేటట్టు పెట్టుకోవాలనుకుంటే కేజీకి వచ్చి మూడు వందల గ్రాములు అట్ట నూనె పోసుకుంటే కరెక్ట్గా పచ్చడి మీద కూడా నూనె తేలుతూ ఉంటుంది. సంవత్సరం రోజులు కలర్ జడకుండా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ని బాగా హీట్ ఎక్కనిద్దాం. ఏ పచ్చడైనా సరే, ఉసిరికాయ కానీ చింతకాయ కానీ టమాటా కానీ, అసలు మీరు ఏ పచ్చళ్ళు పెట్టుకున్నా, అనేక రకాల పచ్చళ్ళు ఉంటాయి కదా, ఏ పచ్చడి పెట్టుకున్నా వేరుశనగ నూనెతోటి తాలింపు పెట్టుకోండి. మామిడికాయ పచ్చడి అనుకోండి, అది మాత్రం నువ్వు పప్పు నూనె. మామిడి ఆవకాయకి నువ్వు పప్పు నూనె ఉన్నంత టేస్టు, అంత ఆరోగ్యం ఇంకా ఏదీ ఉండదు. మీరు అట్ట పెట్టుకోండి. నేనైతే ఏ పచ్చడైనా సరే ఇది కూడా వేరుశనగ నూనె. ఇది బజార్లో కొన్నది కూడా కాదు, ఖచ్చితంగా అది ఎంత మంచిదైనా ఏదో ఒకటి కల్తీ ఉంటుంది. మనము మన కళ్ళతోటి చూసి మంచి పప్పులు కొనుక్కొని ఒక యాభై కేజీలు పట్టించుకున్నారనుకోండి గానుగ దగ్గర, చెక్క గానుగ అయితేనేమో కొంచెం తక్కువ వచ్చిద్ది ఆయిల్, అదే మామూలు గానుగ అయితేనేమో కొంచెం ఎక్కువ వచ్చిద్ది, ఒక నాలుగైదు కేజీలు తేడా ఉంటుంది. మీరు చక్కగా అట్ట ఆయిల్ పట్టించుకొని ఈ పచ్చళ్ళు కూరలు చేసుకున్నారనుకో, అప్పుడు సూపర్గా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా డోకా ఉండదు. కొంచెం ఎక్కువ ఆయిల్ తిన్నా పర్వాలేదు అప్పుడు. ఇప్పుడు తాలింపు గింజలు, మీరు ఇది జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వీటిని కూడా కొంచెం వేగనిద్దాం.
ఇప్పుడు ఇవి చిటపటమన్న తర్వాత ఎండు మిరపకాయలు వేద్దాం. అట్లా చిటపటమనపోతే ఆవాల్లో ఉండే ఫ్లేవర్ బయటికి రాదు. అవి చిట్లి ఆవాలు మంచి వాసనతోటి బాగుంటుంది. ఇప్పుడు మనము ఒక కొన్ని ఉల్లిపాయలు, ఇందాక వంద గ్రాములు తీసాం కదా, దానిలో మూడు వంతులు వేసాను, ఒక వంతు కొంచెం ఎట్ట క్రష్ చేసా. ఈ ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. వేసి కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు. ఇంక ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. కట్టేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగాలి. ఆగిన తర్వాత మనం గ్రైండర్లో రుబ్బిన పచ్చడి దీనిలోకి వేసేసి కలిపేద్దాం. ఇప్పుడు ఈ పచ్చడి కూడా తీసి దీనిలోకి వేసేద్దాం. ఇంక ఈ పచ్చడిని చక్కగా గరిటతోటి మొత్తం కలిపేద్దాం, కలిసేట్టుగా పచ్చడి అంతా. అదిగండి పండు మిరపకాయ చింతకాయ పచ్చడి. ఇంకా ఇది కొంచెం
సోమవారం నుంచి మళ్ళీ
ఇది కొంచెం ఆరిన తర్వాత గాజు బాటిల్లో కానీ లేకపోతే జాడీలో కానీ పెట్టుకొని సంవత్సరం తినొచ్చు.
ప్లాస్టిక్ అంటే పెట్టండి, గాజులో పెట్టాలి.
మీరు ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టుకునే పని లేదు, గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకోండి, సంవత్సరం ఎంజాయ్ చేయొచ్చు.
అవును, ఉండండి. అవును.